ప్రభువు యొక్క శరీర భోజనం, ప్రభు శరీర భోజనం ఎవరు తినాలి, ఎవరు తినకూడదు? ఈ ప్రశ్నకు సమాధానంగా మనం నాలుగు మనం విందాము. ప్రభు శరీర భోజనం, యేసు క్రీస్తు వారి యొక్క శరీరాన్ని ఎవరు తినాలి, యేసు ప్రభు వారు ఎవరికి ఇచ్చాడు అసలు? ఐదు మాటలు మీకు చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఒకటి, యేసు ప్రభు వారు ఆయన శిష్యులకు ఇచ్చాడు ఈ ఆయన శరీరము. ఒక రొట్టెని తీసుకుని ఇది నా శరీరము, ఒక ద్రాక్ష రసం తీసుకుని ఇది నా రక్తం అని చెప్పి ఇచ్చాడు. అయితే యేసు ప్రభుతో తిరిగిన జనమందరికి ఇవ్వలా. యేసు ప్రభుతో ఆయన దగ్గరికి వచ్చి స్వస్థతలు పొందిన వాళ్ళకి, దయ్యాల నుండి విడుదల పొంది చచ్చిన వాళ్ళు లేచిన వాళ్ళు ఉన్నారు. చాలా వేల లక్షల కోట్ల మంది యేసు ప్రభు వాక్యాన్ని విన్నారు. అందరికీ ఆయన ఇవ్వలేదు. ఎవరికి ఇచ్చాడు ఇది ప్రత్యేకంగా అంటే శిష్యులకు ఇచ్చాడు. ఆ పన్నెండు మంది శిష్యులకు ఇచ్చాడు. వాళ్ళు ఎందుకు ఇచ్చాడు వాళ్ళ కోసమని మనం నేను బైబిలు మనం ధ్యానం చేస్తే, ఒకటి ఆ శిష్యులు ఏం చేశారంటే వాళ్ళలో ఉన్న మొదటి లక్షణం సమస్తాన్ని విడిచి వెంబడించారు. సమస్తమును విడిచి వెంబడించారు. వారి కులాన్ని, వాళ్ళ మతాన్ని, వాళ్ళ యొక్క ఆచారాల్ని, వాళ్ళ అలవాట్లని, వారు వెంబడి వారు ఎంతమందో ఆరాధించినటువంటి దేవతలను, దయ్యాలని అన్నీ సమస్తాన్ని విడిచి యేసును వెంబడించారు. వినరా? మనము కూడా ఈ ప్రభు శరీర రక్తములో పాలు పొందే మనలో కూడా ఏది కూడా లోక సంబంధం వెనుకటిది ఏది కూడా ఉంచుకొని బలలో పాలు పొందకూడదు. సమస్తాన్ని విడిచిపెట్టేసి యేసు ప్రభుకి, యేసు ప్రభుని వెంబడించే వారిగా, యేసు ప్రభు నమ్ముకున్న వారిగా మనం ఉండాలి. కులాలు, మతాలు, భేదాలు, ఆస్తిలో, మనుషుల్లో, అందాల్లో, స్థితిగతులను బట్టి ఏ హెచ్చుదల ఉండకూడదు. అన్ని విడిచిపెట్టేసేయాలి. అహంకారం, గర్వం ఏది కూడా ఉండకూడదు. సమస్తమును విడిచి వెంబడించారు. రెండవదిగా వెంబడించినటువంటి వీళ్ళు ఎంత మేము వెంబడించాం కదని యేసు ప్రభువారు ఎదుట ఎప్పుడు కూడా అతిశయపడేవాడు కాదు. యేసు ప్రభువారు ఏం చెప్తే అది చేసేవాడు. యేసు ప్రభువారు ఏది చెప్తే అది చేసేవాడు. చిన్న ఉదాహరణ, ద్రాక్షారసం, నీళ్లను ద్రాక్షారసంగా మార్చే ముందు యేసు ప్రభువారు ఏమన్నాడంటే, ద్రాక్షారసం ద్రాక్షారసం చేయటానికి అక్కడ ఉన్నటువంటి తొట్లలో నీళ్లు నింపమన్నాడు. సామాన్యంగా యూదులు ద్రాక్షారసాన్ని ఎందులో నిల్వ చేస్తారంటే ఒక బాణల్లోనో ఒక ప్రత్యేకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి ఒక ప్యాక్లో ద్రాక్షరసం నిల్వ చేస్తారు, అందులో చేస్తారు. తిత్తులు, ద్రాక్షరసం తిత్తుల్లో చేస్తారు. కానీ యేసు ప్రభువారు ఏమంటారంటే నీళ్లను అక్కడ బయట వాడుకునేటువంటి తొట్లు ఉన్నాయి, నీళ్ల తొట్లు, ఆ నీళ్ల తొట్టులో నీళ్లు నింపండి అంటాడు. ఇదేంటి ద్రాక్షరసం కావాలంటే నీళ్లు తొట్లు, మామూలు తొట్టుల్లో కాళ్ళు కడుక్కొని మామూలు సామాన్యంగా వాడుకునే నీళ్ల తొట్టులో నీళ్లు నింపమంటాడేంటి? తిత్తుల్లో నింపమంటే బాగుంటుంది, కానీ తొట్టుల్లో నింపమంటాడేంటని ఎవరు ఎదురు చెప్పలా, నింపమన్నాడు అంతే, నింపేశారు. అంటే యేసు ఏం చెప్తే చేశారు. రెండవదిగా ఈ బల్లలో పాలు పొందే వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ బైబిల్ ఏం చెప్తే అది చేయాలి. చెప్పండి, పాస్టర్ గారు ఈ బైబిల్లో నుండే చెప్తాడు, బైబిల్లో లేకుండా మీకు ఏం చెప్పడం. కనుక బైబిల్ చెప్పినట్టేనండి. అప్పుడు యేసు ప్రభు శరీరధర్గాల ముందు ఉన్నాడు కనుక ఆయన ఏం చెప్తాడు? ఇప్పుడు యేసు ప్రభు ఇదిగో ఈ రూపంలో ఉన్నాడు మన మధ్య, ఇదిగో ఈ రూపంలో ఉన్నాడు యేసు ప్రభు వారు. ఈ రూపంలో అనగా ఈ ఈ గ్రంథం ఏం చెప్తే అది చేయాలి. ఇక మూడోది, యేసు ప్రభు వారు శ్రమలు అనుభవిస్తున్నా, నిందలు అనుభవిస్తున్నా, బాధలు అనుభవిస్తున్నా కానీ యేసు ప్రభుతోని వాళ్ళు ఏం చేశారంట? వెంబడించారు, ఉన్నారు, నిలిచారు. యేసయ్య అన్నాడు, నా శోధనలో నా శ్రమల్లో నాతో నిలిచిన వారు మీరే గనక మీకు నేను సింహాసనాలు ఇస్తానని చెప్పాడు. కనుక మరి యేసు ప్రభు కొరకు మనకు శ్రమలు, కష్టాలు, విశ్వాసాన్ని బట్టి, భక్తిని బట్టి, ప్రార్థన బట్టి ఏదైనా ఆటంకాలు మనుషుల ద్వారా, లోకం ద్వారా ఏ విధంగా వచ్చినా కానీ ఆ యేసు క్రీస్తు కొరకు నిందలైనా దోషములైనా అన్ని సహించాలి, ఓర్చుకోవాలి, యేసుతోనే నిలబడాలి, యేసు ప్రభుతోనే జీవించాలి, యేసుతో జీవించాలి, ఆయనతో యేసుతో సాగేదా నడిచేదా పాటలు పాడతారు కదా. ఆ మూడోది అది. ఇక నాలుగోది ఏంటంటే యేసు ప్రభువారు ఏం చెప్పారంటే, ఇదిగో ఇది తిని ఇది తీసుకున్నప్పుడల్లా మీరు నా ప్రేమను లోకానికి అందరికీ ప్రకటించమని చెప్పాడు. ఇదిగో ఇది నా శరీరం, ఇది నా రక్తం, మీరు తిని అంతటితోనే గుటకేసి వెళ్ళిపోకుండా ఈ నేను మన లోక మనుషులు అందరి కొరకు ఈ నా శరీరాన్ని నా ప్రాణాన్ని దారబోస్తున్నానని మీరు అందరికీ చెప్పాలి అని ఆజ్ఞాపించాడు.
కనుక ఈ బలలో పాలు పొందేవాళ్ళు నాలుగవ మాట ఏమనగా ప్రభువు యొక్క ప్రేమను, సువార్తను అందరికీ చెప్పాలి. ఇన్నా ఈయన పోయినా మనం ప్రకటించాలి. ఇక ఐదవదిగా ఏమిటంటే మరణము వరకు నమ్మకంగా ఉండాలి. మరణము వరకు ఏదో కొద్ది కాలం ఒకలాగా కొద్ది కాలం ఒకలాగా ఉండకూడదు. క్రైస్తవుడు ఎప్పుడు ఒకే తీరులో ఉండాలి, ఎప్పుడు ఒకే పద్ధతిలో బ్రతకాలి. ఎప్పుడు కూడా మన విశ్వాస జీవితం కానీ, ప్రార్థన జీవితం కానీ, ఆత్మీయ జీవితం కానీ, దైవికమైన జీవితంలో మార్పులు ఉండకూడదు. ఎప్పుడు ఒకే విధంగా, ఒకేలాగా ఒకేలాగా మనం ఏం చేయాలంటే మార్పు లే యేసు ప్రభు వారు మార్పు లేనోడు. విన్నారా? ఆయన మార్పు లేనోడు కనుక మనము కూడా ఎలా ఉండాలి చెప్పండి? మారకూడదు. లోకం మారినా, మనుషులు మారినా, స్థితిగతులు మారినా, ఒక పేదరికంలో ఎలా ఉన్నావో ధనము వచ్చినప్పుడు కూడా అలాగే ఉండాలి. కడుపు లేమితో ఉన్నప్పుడు ఎలా ఉన్నావో కడుపు నిండినప్పుడు అలాగే ఉండాలి. మరణం వరకు, చచ్చే వరకు బ్రతుకుడు క్రీస్తే ప్రభువు కొరకు జీవించాలి. ఈ ఐదు మాటలు ఒకటి మళ్ళా చెప్తాను, ఏళ్ళు పట్టుకోండి, మీ చేతి చూపించుకోండి. ఒకటి ఎలా ఉండాలి? ఇదిగో ఏళ్ళను చూడగానే యేసు ప్రభు కొరకు ఏం చేయాలి? సమస్తాన్ని చెప్పండి విడిచిపెట్టాలి. ఏం చేయాలి? ఏవేవి లోకంలో నీకు లాభకరంగా ఉన్నాయో యేసు ప్రభుకి వ్యతిరేకంగా, భక్తికి వ్యతిరేకంగా, ప్రార్థనకి వ్యతిరేకంగా లాభాలు ఏమున్నాయో దాన్ని ఏం చేయాలి? విడిచిపెట్టేది. రెండవదిగా యేసు ప్రభు చెప్పినట్టే చేయాలి. చెప్పిగా చూపిగా బైబిల్ ఏం చెబితే అదే. మూడవదిగా శ్రమలు ఉంటాయి, దేనికైనా శ్రమలు ఉంటాయి. అలాగే యేసుక్రీస్తు కొరకు కూడా మన శ్రమలు శోధనలు ఉంటాయి. ఎలా ఉండాలి? ఆ శ్రమల్లో నిలబడాలి, నిలబడాలి. తర్వాత నాలుగవదిగా నాలుగవదిగా ఏం చెప్పండి? నాలుగవదిగా యేసుక్రీస్తు ప్రభు ప్రేమను లోకమంతా బంధువులకి, స్నేహితులకి అందరికి ప్రకటన చేయాలి. ఐదవదిగా చెప్పండి, నమ్మకంగా ఎప్పటి వరకు? చచ్చే వరకు, బ్రతికున్నంత వరకు, దేవుడు పిలుచుకునే వరకు కూడా ఎలా ఉండాలి? బతికితే క్రీస్తే, చావు అయితే లాభమన్నాడు. ఈ ఐదు అనుభవాలు ఉన్న వాళ్ళకు మాత్రమే యేసు క్రీస్తు ప్రభువారు తన శరీరాన్ని, రక్తాన్ని ఇచ్చారు. మరి పాలు పొందుతున్న సార్వత్రిక సంఘం క్రైస్తవులందరికీ నేను చెప్పే మాటలు, అలాగే వినుచున్న మీతో మాట్లాడుచున్నది ఏమనగా, ఈ ఐదు అనుభవాలు నీకు ఉన్నాయా? మరలా మరలా వినండి, యూట్యూబ్లో ఉంది, మీరు ఇంతటితోనే కాదు, MESSIAH SWARAM యూట్యూబ్ ఛానల్లో వినండి మరలా మరలా. ఈ ఐదు లక్షణాలు ఉంటేనే పాలు పొందండి. పాలు పొందకపోతే, అలా ఈ ఐదు లక్షణాలు లేవనుకోండి, ఎవరైనా యోగ్యంగా అయోగ్యంగా కానీ ఇందులో పాలు పొందితే ఏం జరుగుద్ది?
చెప్పండి. రోగగ్రస్తులు అవుతారు, బలహీనులు అవుతారు, మరణము కూడా వస్తుందని భయం మొదటి కొరింథీ పత్రిక పదకొండు అధ్యాయంలో ఉన్నది. కనుక మిమ్మల్ని మీరే పరీక్షించుకుని పరిశీలించుకుని, నిన్ను ఎవరు చూడరు, నన్ను ఎవరు చూడరు, నీ అంతరంగం, నీ రహస్య జీవితం, పబ్లిక్ బాహ్య జీవితం అన్నీ ఎరిగిన వాడు, తలంపులు ఎరిగిన వాడు, ఊహలు ఎరిగిన వాడు యేసు ప్రభు. కనుక ఆయన దృష్టిలో నీ హృదయం, నీ అంతరంగం దోషారోపణ చేయకుండా దేవుని ఎదుట నీ నమ్మకంగా ఉన్నాను అని అనిపిస్తే, ఈ ఐదు యోగ్యతలు నాలో ఉన్నాయి అని నీలో నీవే తీర్మానించుకో. ఒకవేళ లేవా ఉంటాను తీర్మానించుకో. ఇక నుండి ఉంటా ప్రభా, ఐదు విధాలుగా నేను జీవిస్తా, నన్ను క్షమించయా అని పశ్చాత్తాపడి ఈ ప్రభు బలలో పాలు పొందండి. దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. దేవుని కృప మీకు తోడుగా ఉండును గాక.